నమస్తే, నేను సిరి. CPI నేత రామకృష్ణ గారు అయితే ఏపీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని అయితే కింద విమర్శన విమర్శన అయితే చేశారు. అది ఎట్లా అంటే అసలు పవన్ కళ్యాణ్ గారికి కాషాయ వస్త్రం ధరిస్తూ తిరిగే పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఎందుకు, ఆయనకి ఇలాంటి పదవి కాదు, దేవాదాయ శాఖ లాంటి పదవులు ఇస్తే బాగుండేది, ఎందుకంటే ఏపీని పట్టించుకోకుండా గుళ్ళ చుట్టూ తిరుగుతున్నట్టుగా కొన్ని విమర్శలు అయితే చేయడం జరిగింది. అయితే దాని మీద స్పందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు జనసేన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే CPI నేత రామకృష్ణ గారు అయితే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. అది కూడా ఎట్లా అంటే అసలు డిప్యూటీ సీఎం హోదా ఎందుకు తనకి, కాషాయ వస్త్రాలు ధరిస్తూ గుళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు, తనకి ఇలాంటి శాఖ కాదు దేవాదాయ శాఖ లాంటివి ఇచ్చేస్తే అయిపోయేది కదా, ఏపీని పట్టించుకోవట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి దీని మీద మీ స్పందన ఏంటి సార్?
కమ్యూనిస్టు పార్టీలమ్మా ఒకప్పుడు ప్రజా పోరాటాలు చేసేవారు. రాజకీయాలకి అంటే అధికార యావక వ్యతిరేకం కాకుండా ఎక్కడ చూసినా ప్రజల సమస్యల మీద ఎర్ర జెండాలు తీసుకుని వచ్చి రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసేటువంటి కార్యక్రమాలు ఎక్కువ జరిగాయి. ఈ మధ్యకాలంలో మనకి ఆ పోరాటాలు కనిపించట్లా. వాటి మనుగడే, ఆ పార్టీలో మనుగడే కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. కాకపోతే ఏదో రకంగా వాళ్ళకి పబ్లిసిటీ రావాలి, ప్రజల్లో ఉన్నట్టుగా తెలియాలి. అంటే ఏం చేయాలి? పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే పబ్లిసిటీ చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఆయన విమర్శించిన మూలన కదా మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. అంటే అటువంటి ఒక టాక్టిక్స్ మన ఇదంతా. పవన్ కళ్యాణ్ గారిని కేవలం ఒక ప్రచార సాధనంగానో ఒక లేకపోతే ఒక పబ్లిసిటీకి వాడుకునడంలో వీళ్ళంతా కూడా ఆరితేరిపోయిన వ్యక్తి వ్యక్తులు వీళ్ళంతా కూడా. నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారితో గతంలో కూడా ఈ రామకృష్ణ గారు CPI వాళ్ళు, CPM వాళ్ళు అందరూ కలిసి పనిచేశారు. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దక్షిణాది యాత్ర ఏదైతే చేశారో ఆయన ఏం చెప్పాడైనా, నాలుగు సంవత్సరం నాలుగున్నర సంవత్సరాల క్రితం నేను మొక్కుకున్న మొక్కు ఇప్పుడు అవకాశం వచ్చింది వెళ్తున్నాను అని చెప్పేసి అని వెళ్ళారు. ఆయన వచ్చారు. అది వ్యక్తిగత పర్యటన అని చెప్పి రాజకీయాలతో సంబంధం లేని పని అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయినా కూడా ఆయన వేసుకున్నటువంటి కాషాయ వస్త్రాల మీద లేకపోతే ఆయన తిరుగుతున్న ఆయన తిరుగుతున్నటువంటి ఆ యాత్రల మీద విమర్శ చేస్తారంటే కావాలని కేవలం అంటే ఏదో రకంగా ప్రజల డైవర్షన్ తన వాళ్ళ మీద రప్పించుకోవాలని చేసే ప్రయత్నంలో భాగం తప్ప ఇంకొకటి మరొకటి కాదు. ఎందుకంటే మరి ఆయనకైనా ప్రశ్నించుకోవాలి. ఈ ఎనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖల్లో వచ్చిన మార్పులు ఏంటి, చేసిన పని. ఇప్పుడు విమర్శించామనుకోండి, మంచి చేసినప్పుడు పొగడాలి కదా. మంచి చేసినప్పుడు పొగిడేవాడికే తప్పు చేసినప్పుడు విమర్శించే హక్కు ఉంటుంది. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ లేనట్టుగా ఈ చూడండి, నిన్న ఎప్పుడో చూశాను, వీడియో కూడా చూశాను. ఆ అల్లూరి జిల్లా లాంటి జిల్లాల్లో, గిరిజన ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాలో దాదాపు ఏడు దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కనీసం రోడ్లు కూడా చెల్లని ప్లేసుల్లో రోడ్లు పడితే ఆ పిల్లలు, అమ్మాయిలు కాలేజీగా సైకిల్ మీద వెళ్తా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మాకు రోడ్లు వచ్చినాయని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడైనా ఆ విషయం మీద మీరు స్పందించారా?
పోనీ గత ఐదున్నర ఐదు సంవత్సరాల్లో పంచాయతీ నిర్వీర్యం చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆగస్టు ఫిఫ్టీన్త్ కావచ్చు, లేకపోతే రిపబ్లిక్ డే నాడు కావచ్చు, చక్కటి పండుగలు కార్యక్రమాలు చేసుకుంటున్నారు పంచాయతీలు. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. పంచాయతీలు మళ్ళీ వాళ్ళు బలంగా వాళ్ళ పనులు ఆ కార్యక్రమాలు చేసుకున్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే సందర్భంలో గతంలో చూడండి మాట్లాడితే ఎర్రచందనం ఎక్కడికి పడితే అక్కడ ఆక్రమణ వాళ్ళు జరిగి ఇప్పుడు జరుగుతున్నాయా? జరిగే సాహసం చేయగలరా? నీ అంటుంది తన తనకు సంబంధించిన శాఖలకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడా అవినీతి లేకుండా. మీకు ఎక్కడైనా భయపడుతున్నారు కానీ పవన్ కళ్యాణ్ గారి శాఖలకు వచ్చేటప్పటికి అవినీతి చేయాలని అధికారులు భయపడతారు. అటువంటి వ్యక్తిని పట్టుకుని ఎప్పుడు సులభం లేకుండా ప్రజాక్షేమం గురించి మాత్రమే ఆలోచించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏ విధమైన విమర్శలు చేస్తారు? విమర్శలు చేయడానికి అర్హత ఉండాలి కదా మెయిన్. నేను అంటుంది అది. అంటే నేనేమంటున్నానంటే నేను కమ్యూనిస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడినే, నేను ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్నే, నాకు బాగా తెలుసు కమ్యూనిజం ఉంది, కమ్యూనిస్టులు లేరు. ఈ మాట మళ్ళీ అండర్లైన్ చేసుకోవాలి. కమ్యూనిజం ఉంది, కమ్యూనిస్టులు లేరు. ఒకప్పుడు కమ్యూనిస్టులు అంటే ఎటువంటి కమ్యూనిస్టులు ఉండేవారు అన్నారు చంట రాజేశ్వరరావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు. అసలు వాళ్ళ పేర్లు చెప్తుంటేనే ఒళ్ళు జలదరించేటువంటి కమ్యూనిస్టులు.
ఇప్పటి ఇప్పటి తరానికి అసలు ఈ పేర్లు అసలు తెలుసా సార్? ఫస్ట్ ఇప్పటి తరానికి
అదే కరిమిల్లి నాగిరెడ్డి గారు. వామపక్ష భావజాలాలంటే వాళ్ళకి ఏంటంటే కేవలం ప్రజాక్షేమం గురించి, అంటే వాళ్ళ వాళ్ళు వెళ్ళేటువంటి సిద్ధాంతం లేకపోతే వాళ్ళు వెళ్తున్నటువంటి మార్గం నేను సమర్థించను సమర్థించను కానీ వాళ్ళ ఆలోచన మాత్రం ప్రజాక్షేమం కింద ఉండేది. ఈ రోజున అలా ఉందా?
లేదు, స్వలాభమే ఎక్కువ ఎక్కువ అవుతుంది.
ఈ రోజున ఇప్పుడు ఎవరో అధికారంలో భాగస్వామ్యం కల్పిస్తారనే అవకాశం ఇస్తే అన్ని పార్టీలతోటి పొత్తులు పెట్టుకుంటున్నారే. ఇప్పుడు గతంలో రెండు రెండు పార్టీలు ఉండేమో మన దేశంలోని, కాంగ్రెస్ ఆర్ కమ్యూనిస్ట్. అప్పుడు ఇంకా వేరే పార్టీలు ఏమి లేవు. అటువంటి బలంగా కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాడినటువంటి కమ్యూనిస్టులు కూడా ఈ రోజున కాంగ్రెస్తో కూడా పొత్తులు పెట్టుకుంటున్నారే. వాళ్ళు ఏ పార్టీని వదిలేరు చెప్పండి? ఒక బీజేపీని తప్ప అన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకున్నారు కదా. మన ఆంధ్రప్రదేశ్లోనే చూడండి, మా జనసేనతో పెట్టుకున్నారు, తెలుగుదేశంతో పెట్టుకున్నారు, అన్ని పార్టీలతో పొత్తులు పొత్తులు పెట్టుకున్నారు కదా. అంటుంది మీకు విలువలు ఇవి, సిద్ధాంతాలు ఇవి. నేనంటుంది పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినప్పుడు విమర్శించేటప్పుడు అంటే మీరు విమర్శిస్తుంది పవన్ కళ్యాణ్ గారినా, పవన్ కళ్యాణ్ గారిని వంకన పెట్టుకున్న సనాతన ధర్మాన్ని, హిందూయిజాన్నా? వీళ్ళ కోపం నాకు తెలిసి ఇంకొక రకంగా ఏమనిపిస్తుంది అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కోపం కాకుండా వీళ్ళకి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కదా, ఆ బీజేపీ మీద కోపం, ఆ సనాతన ధర్మం అంటే కోపం, ఆ హిందూయిజం అంటే కోపం.
ఓకే.
మరి ఈయన తన వ్యక్తిగత పర్యటన గురించి ఒక నాలుగు రోజులు ప్రయాణం చేసినందుకు అంత మాట అన్నారే. దశాబ్దాలుగా కమ్యూనిస్టులుగా చెప్పుకున్నటువంటి నారాయణ గారు కూడా అప్పట్లో భార్య పిల్లలతోటి తిరుపతి సందర్శించుకున్నాడు కదా, మరి దాన్ని ఏమంటారు?
అంటే వ్యక్తిగత జీవితాలు ఎవరికి ఉండవా? దాన్ని విమర్శించట్లేదు నేను. నారాయణ గారు ఏమన్నారంటే వారి భార్య ఇష్ట ప్రకారం వెళ్ళారన్నారు, తప్పులేదు.
ఇష్టం, అవును అవును.
విమర్శ ఇప్పుడు మన వ్యక్తిగత ఇష్టాలు ఇష్టాయిష్టాలు వేరు, మన సైద్ధాంతిక పోరాటాలు వేరు. రెండింటి మిక్సింగ్ ఎలా చేయగలరు మీరు? పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలకు న్యాయం చేయకపోతే విమర్శ చేయొచ్చు ఒక ప్రతిపక్ష పార్టీగా. నేను అంటుంది ప్రతిపక్ష పార్టీలు అంటే నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వాలి, రియాక్షన్లు ఇవ్వడం కాదు. ఈసారి మీకు ఏమైనా పబ్లిసిటీ కావాలంటే చేసుకోండి పవన్ కళ్యాణ్ గారిని విమర్శ. కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శ చేస్తే అది బూమరాంగ్ అయ్యి వారి మీదకి ఎలా వస్తుందో కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజున వారి శాఖకి సంబంధించి ఈ రోజున అందరూ అప్రిషియేషనే. ఖచ్చితంగా పక్క నుంచి తాగునీటి సమస్యల గురించి ఆయన పోరాడుతున్నారు. కేంద్రం నుంచి ఆయనకున్న సత్సంబంధాలు ఉపయోగించుకుని ఏ విధంగా నిధులు రాబట్టాలో ఆయన చేస్తున్నారు. నేను అంటుంది మంచి చేసినప్పుడు పొగిడారు అనుకోండి, పొరపాటు ఏమన్నా జరిగితే విమర్శించడానికి హక్కు ఉంటుంది. మేము కేవలం విమర్శలు చేస్తాం, అధికారంలో ఎవరుంటే వాళ్ళని విమర్శలు చేయడం, వాళ్ళని దింపేయడం, ఎవరినొకళ్ళని గద్దె ఎక్కించేలా ప్రయత్నాలు చేయడం, మళ్ళీ గద్దె ఎక్కిన వాళ్ళని మళ్ళీ విమర్శలు చేసడం, మళ్ళీ దింపేయడం, ఇదే కమ్యూనిస్టుల పన? కమ్యూనిస్టులు అంటే ఏంటి? వాళ్ళ భావజాలం ఏంటి? ఏ ఏ ఏ ఏ ప్రాతిపదికన మీరు వెళ్తున్నారు? ఎవరినైతే విమర్శించారో సైద్ధాంతిక భావజాలాలకు వ్యతిరేకంగా వాటి మీద మరి కలిసి ప్రయాణం ఎలా చేస్తున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో? నేను అంటుంది ఇవన్నీ రామకృష్ణ గారు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని మీరు విమర్శించినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఆయన ఇటువంటి విమర్శలు ప్రతి డైలీ ఎన్నో విమర్శలు చేస్తూ వింటానే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. కానీ ఆయన ఒక మౌనమునిలో తన పని చేసుకుంటానే వెళ్ళిపోతున్నాడు. ఎంతవరకు చేయాలి? ఎవరిచ్చారండి? మొన్న ప్రకృతి వైపరీత్యాలు ఇచ్చినప్పుడు జేబులోంచి రూపాయి తీసి ఇచ్చిన నాయకుడు రాజకీయ నాయకుడు ఎవరన్నా చూపించండి. హుదూ తుఫాన్లు కావచ్చు, లేకపోతే తిత్లీ తుఫాన్ నాడు కావచ్చు, మన కరోనా టైంలో కావచ్చు, రాజకీయాలకు అతీతంగా తన జేబులో జేబులో సొమ్ములు ఇచ్చాడు ఆయన. నిన్న కాక మొన్న ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టినటువంటి కార్యక్రమంలో వెళ్ళి ఆ తలసీమియా బాధితుల గురించి ఒక యాభై లక్షలు అనౌన్స్ చేశాడు ఆయన. ఎవరిస్తున్నారు? రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు రావాలని కోరుకోవాలి, అంతే తప్ప అటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి పోరాటాన్ని విమర్శించి ఏదో పబ్లిసిటీ కావాలనుకుంటే, మీకు పబ్లిసిటీ కావాలనుకుంటే విమర్శించండి, తప్పలేదు. పవన్ కళ్యాణ్ గారు చాలామంది పబ్లిసిటీకి ఆదాయం వనరు ఆయన. ఆయన ఎప్పుడూ ఎంతోమంది ఆయన్ని విమర్శించో పొగిడో లేకపోతే వేరే విధంగానో అన్ని అనేక రకాలుగా అతను ఉపయోగించుకుని పబ్లిసిటీ పొంది డబ్బులు పొందిన వాళ్ళే, ఆదాయం వనరులుగా చూసిన వాళ్ళే. నేను అంటది అలా చేసుకోవాలనుకుంటే చేసుకోండి రామకృష్ణ గారు, అంతే తప్ప ఒక నిజంగా తన శాఖలకు సంబంధించి అద్భుతమైనటువంటి పనితీరు ప్రదర్శిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అంటే మరి అది ఎంతవరకు అన్నది మీరే ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు అని అది కూడా చెప్తున్నా సలహా, మీకు నిజంగా మీకు ఎలాగ వేరే వ్యాపకాలు లేవు, మా ప్రజా పోరాటాలు లేవు, కాబట్టి ఏదో రకంగా మా పార్టీ కూడా బతుకుంది అనేటువంటి చెప్పుకోని ఒక పబ్లిసిటీ కావాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించండి, తప్పులేదు.
Right sir, right, thank you so much sir.